మన జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి గారు ఏదో పల్లారాజేశ్వరి తన 3 లక్షలు తీసుకొని 3 కోట్లు తీసుకొని సఫారీ చేసింది అంటున్నారు కదా. మరి ఈరోజు వారికి ఛాలెంజ్ చేస్తున్నా, మీ అందరి సమక్షంలో ఛాలెంజ్ చేస్తున్నా, మన తెలంగాణలోనే కొమురవెల్లి దేవస్థానం అంటే అందరి కులదైవం. ఛాలెంజ్ చేస్తున్నారు, రేపు పొద్దుగాల తడి బట్టలతో మేము ముగ్గురం వస్తాం, కార్యకర్తలు అందరం వస్తాం, నిరూపించండి. లేని ఎడల నిరూపిస్తే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం, నిరూపించకపోతే రేపు పొద్దున నువ్వు రాజకీయ సన్యాసం చేసుకుంటామని సభాముఖంగా వారికి ఛాలెంజ్ చేస్తున్నాను నేను. మరి ఈనాడు మేము దాదాపు 1984 నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు గురించి, కాంగ్రెస్ పార్టీ ఒక దాని గురించి మేము కొట్లాడుకుంటూ కాంగ్రెస్ పార్టీ గురించి చేస్తున్నాం తప్ప, గతంలో ఒక 3 నెలల కింద వచ్చిన ప్రతాప్ రెడ్డి, 3 ఏళ్ల కింద వచ్చిన ప్రతాప్ రెడ్డి గారు మన అధిష్టాన వర్గం అనుకూలించి ఆయనకు ఏదో డబ్బులు పెట్టి మంచిగా బాగా పనిచేస్తారని చెప్పి టికెట్ ఇస్తే మేము కార్యకర్తలు ఓడగొట్టలే. నీ యొక్క కుటుంబం చేసుకున్న తప్పులతోటి, నువ్వు నమ్మిన వాళ్ళతోనే అయింది తప్ప మేము ఖచ్చితంగా ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మోసినాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. మరి నీ లెక్క 10 పార్టీలు మార్చి రాలే. నువ్వు బీజేపీ నుంచి డిపాజిట్ కోల్పోయినావు, నువ్వు వైఎస్ఆర్ పార్టీ పోయినావు, తర్వాత నువ్వు నాగార్జున రెడ్డి పార్టీ పోయినావు, తర్వాత ఇప్పుడు మళ్ళీ ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేస్తేనే నువ్వు అన్ని పార్టీలకు పోయినావు తప్ప, మరి ఈ రోజు మమ్మల్ని సస్పెండ్ చేయని కోరడం నీకు మంచిది కాదు. నువ్వు ఖచ్చితంగా కలిసి పనిచేద్దామంటే మన సీనియర్ నాయకులు పిలవండి, మొత్తం నిజవర్గంలో సీనియర్ నాయకులు పిలిచి ఓ తాటి మీద తీసుకొచ్చి మరి ఈ విధంగా చేస్తేనే బాగుంటుంది తప్ప ఏదో మా మీద అపండా వేస్తే మాత్రం అది పద్ధతి కాదని చెప్పి నేను ప్రతాప్ రెడ్డికి సభాముఖంగా హెచ్చరిస్తున్నా. దమ్ముంటే రేపు పొద్దుగాల కొమురవెల్లికి పోదాం, కొమురవెల్లి పోయి మేము తడి బట్టలతో ప్రమాణం చేస్తాం, నువ్వనే ప్రమాణం చేయండి సభాముఖంగా చెప్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. మేము జిల్లా ప్రెసిడెంట్గా ఈ ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం ఎక్కువ, ఖచ్చితంగా పదవులు అడుగుతారు, సీనియర్లు ఉంటారు, పదవులు అడుగుతారు. సీనియర్లకు గౌరవించండి, సీనియర్లకు పదవులు ఇవ్వండి, పార్టీ పదవులు ఇవ్వండి, సీనియర్లకు మార్కెట్ చైర్మన్లు ఇవ్వండి. ఎక్కడో తీసుకు కొత్త వాళ్ళకు హైదరాబాద్లో పనిచేస్తున్న వాళ్ళకు వాళ్ళ తీసుకొచ్చి మార్కెట్ చైర్మన్ చేస్తే కార్యకర్తలు ఏం కావాలి? పనిచేసిన కార్యకర్తలకు ఏం కావాలి? నిజమైన కార్యకర్త న్యాయం చేయండి.
ఇంకా మాట్లాడతారా?
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన విషయం ఏమిటంటే, గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ మంత్రులుగా పనిచేసినటువంటి ముఖ్య నాయకులు కేటీఆర్, హరీష్ రావు, ఇంకా కొంతమంది నాయకులు మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన అనేకమైన నిందలు, ఆరోపణలు చేస్తూ కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్న విషయమై నిన్న హరీష్ రావు గారు, కేటీఆర్ గారు రైతులను పట్టుకొని దొంగ దీక్ష చేసి ధర్నా చేసినందుకు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులను అనగదొక్కి రైతులను బేడీలేసి జైళ్ళకు పంపినటువంటి పార్టీ నాయకులు రైతుల పట్ల మొసలి కన్నీరు కార్చడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన, మంత్రుల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంయమనం పాటిస్తూ ఉంటే రెచ్చగొట్టి రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలనే ఒక దుష్టబుద్ధితోటి మరి అధికారం కోల్పోయి, మతి స్థిమితాలు కోల్పోయి ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలను జీర్ణించుకోలేక కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి గారికి వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక మాజీ మంత్రులు అయోమయానికి గురవుతూ కాంగ్రెస్ పార్టీపై నిందలు వేస్తూ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే ఆలోచనతో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి గత 10 సంవత్సరాలు మీరు పెట్టిన హింసలకు, మీరు పెట్టిన ఇబ్బందులకు తట్టుకొని ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటే ప్రజల పక్షాన నిలిస్తే ప్రజలు మీకు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఒకేసారి దేశ చరిత్రలోనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వంలో చేయనటువంటి రైతు రుణమాఫీని కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. గత 10 సంవత్సరాల అధికారంలో ఉండి మిత్తిలకు సరిపోలేనట్టుగా మరి 25% 25% అని బ్యాంకులకు లబ్ధి చేకూర్చి రైతుల నడ్డి విరిచినటువంటి ప్రభుత్వం పెద్ద పెద్ద బడా భూస్వాములకు, మరి బడా కాంట్రాక్టర్లకు ఉన్నటువంటి వేల ఎకరాలు, వందల ఎకరాలకు పేద ప్రజల యొక్క ధనాన్ని దోచిపెట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు స్వచ్ఛమైన న్యాయంగా వ్యవసాయం చేస్తున్న రైతులకు మరి రైతు భరోసాను అందించడానికి ప్రభుత్వం ఒక నిర్దిష్టమైన ప్రణాళికను రూపొందించి పేదవాడికి, దున్ని వ్యవసాయం చేసేవాడికే రైతు భరోసా అందిస్తామన్న ఉద్దేశంతో ఆలస్యం అవుతూ ఉంటే మరి రైతులను రెచ్చగొట్టాలన్న ఆలోచనతోటి మరి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వ నేతలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వ జోలికి అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ శ్రేణులు మీ పార్టీ నాయకులను తిరగనీయకుండా తిరగబడాల్సి వస్తుందని ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
అలాగే గింజ తన యొక్క మరక తెలుసుకోలేకుండా ఉన్నట్టుగా ఇవాళ ఒక నాయకుడు మరి ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరిగి ఎన్ని సమస్యలు వచ్చినా మరి పోరాటం చేస్తూ ఉన్న పార్టీ నాయకులను విమర్శిస్తూ గతంలో తాను పార్టీ మారి కూడా మరి ఏదో జరిగిందని జరిగిన ఎమ్మెల్యేలను, పార్టీ మారిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ నుంచి 15 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నటువంటి పార్టీలో ఉన్నటువంటి నాయకుడు మరి తాటికొండ రాజయ్య ఈరోజు ఒక విద్యావేత్త, ఒక మంచి స్నేహశీలి మరి అయినటువంటి కడియం శ్రీహరి గారిని మరి సిగ్గు లజ్జ ఇజ్జతి లేనటువంటి నాయకుడు అనడం, రాజయ్య గారు మీకు ఎక్కడుందో ఇజ్జతి గత యొక్క పత్రికలలో మరి సామాజిక మాధ్యమాలలో చూసుకోండి. మీ ప్రభుత్వంలో మీరు ఏ విధంగా ప్రవర్తించారో, మీకు టికెట్ ఎందుకు మీ పార్టీ నిరాకరించిందో నువ్వు ఇలా కడియం శ్రీహరిని విమర్శించే స్థాయి కానీ నైతికత కానీ మీకు లేదు. విద్యావేత్త, మంచి నాయకుణ్ణి, ప్రజల మన్ననలు పొందిన నాయకుణ్ణి మీరు విమర్శించే స్థాయి మీకు లేదు. మరి మీకు పార్టీ టికెట్ నిరాకరించింది. మరి బీఆర్ఎస్ పార్టీ కడియం శ్రీహరి గారి కూతురుకు టికెట్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకొని ప్రజలకు వెళ్ళి మరి ఘన విజయం సాధించిండు. ఇంకొకసారి రాజయ్య నీ హద్దు మీరి మాట్లాడితే మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ సహించబోరని, ఇంకా మీకు బుద్ధి చెప్పాల్సి ఉంటుందని మా పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. స్వల్ప తేడాతో ఓటమి చెందడం జరిగింది. వారి ఎన్నిక కోసం జనగామ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కష్టపడి పనిచేసినా కొన్ని అనివార్య కారణాల వల్ల ఓటమి చెందాల్సి వచ్చింది. మా నాయకులం అందరం వారి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడ్డాం. కానీ కొంతమంది కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని తప్పుదోవ పట్టిస్తూ కొంతమంది స్వార్థపరుల మాటలు విని కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన నాయకులను కొంచెం ఇబ్బంది కలుగుతున్న మాట వాస్తవము. ఇటీవల కొన్ని సంఘటనలు జరిగినాయి. కొంత కోవర్టు రాజకీయాల వల్ల మా జిల్లా స్థాయి నాయకులకు ఇబ్బందులు ఏర్పడుతున్నమాట వాస్తవం. ఇట్టి విషయమై వారిని మేము తెలియజేస్తూ ఉన్నాం. మేమంతా పార్టీ కోసం కష్టపడ్డాం. పార్టీని బతికించుకోవడానికే గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన పార్టీ తట్టుకొని నిలబడ్డ కాడరు కార్యకర్తలం, కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులం. దయచేసి మా నాయకులపైన కానీ మా అందరిపైన కానీ నిందలు వేయడం సరికాదు.
మీరే స్వయంగా చెప్పారు, మన ఓటమికి కారణం విశ్లేషణ జరిగినప్పుడు పార్టీలో మరి మా జిల్లా అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు విశ్లేషణ చేసి చెప్పారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారే ఈ నియోజకవర్గంలో 25,000 దొంగ ఓట్లు చేర్చి దొంగ ఓట్లతో నెగ్గిన ఎమ్మెల్యే దొంగ ఎమ్మెల్యే అని మీరే చెప్పారు. కానీ ఈరోజు కొంతమంది నీ వెంట ఉన్న స్వార్థపర రాజకీయాలు మీ తోవను తప్పుదోవ పట్టిస్తూ కొంతమంది నాయకులపై తప్పుడు సమాచారాన్ని ఇస్తూ మరి మీ ఓటమికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కారణం అనడం సరైనది కాదు. మేమంతా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేద్దామని, మీ నాయకత్వంలో పనిచేద్దామని, మీరెవరైతే మాకు నాయకులుగా మీ వెంట ఉన్నటువంటి నాయకుల చేతనే పని చేయించారు. ఇప్పుడు ఎవరి మీదనైతే నిందారోపణలు వస్తున్నాయో వారంతా మీ వెంటనే ఉన్నారు. మీరు 2015వ సంవత్సరంలో 18వ సంవత్సరంలో పొన్నాల లక్ష్మయ్య గారికి వెన్నుపోటు పొడిచినటువంటి పేర్లు చెప్తున్నటువంటి నాయకులు కూడా మీరే చేరదీశారు, మీరే ముందు వారి వెంట నడిచారు, వారినే మీ వెంట తిప్పుకున్నారు. కానీ వారు ఈరోజు మరి పొన్నాలకు ఓటమి బాధ్యులు, ఈరోజు నా ఓటమికి బాధ్యులు అనడం సరైనది కాదు. కాంగ్రెస్ పార్టీని బజారుకి ఇచ్చొద్దు, కాంగ్రెస్ పార్టీ నాయకుల ఐక్యతను దెబ్బకొట్టొద్దు. ప్రతిపక్ష పార్టీల ముందు కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అయోమయానికి గురవుతా ఉన్నది. దయచేసి మీ జిల్లా అధ్యక్షుని నాయకత్వంలో పనిచేయడానికి ఇక్కడ ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ మీరు కలుపుకోపోవడానికి మీరు ఏనాడు పిలిచినా సిద్ధంగా ఉన్న కాంగ్రెస్ క్యాడర్ను అయోమయానికి గురి చేయొద్దని వారికి తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, పార్టీ ఎంపీ గారు కానీ ఎవరు ఏ ఆదేశాలు ఇచ్చినా అందరం కలిసి పనిచేద్దాం. మేమైతే ఎలాంటి వ్యక్తిగత దూషణలకు పోవడానికి సిద్ధంగా లేము. పార్టీలో ఏదైనా జరిగితే పార్టీ పెద్దల దగ్గర, పార్టీ అంతర్గత సమావేశాలలో చర్చించుకుందాం. మేమైతే ఎలాంటి పొరపాటు చేయలేదు. మీకు ఎవరి మీదనైనా అనుమానం ఉంటే మీరు పార్టీ పెద్దల దగ్గర దాన్ని సరిచేసుకోవాలని, పార్టీ క్యాడర్ను మరి అయోమయానికి గురి చేయొద్దని, కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగే విధంగా ఎవరూ ప్రవర్తించొద్దని సభాముఖంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి కూడా విన్నవిస్తూ ఉన్నాం. పార్టీ నష్టపోతే మన కోసం కష్టపడ్డటువంటి, పార్టీ కోసం పనిచేసినటువంటి క్యాడర్ అయోమయానికి గురై ప్రభుత్వ పథకాల విషయంలో కానివ్వండి, రేపు స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కానివ్వండి, ప్రతిపక్షాలకు మనము ఒక అలసు ఇచ్చినట్టుగా అవుతుంది కానీ మనకు న్యాయం జరగదు. కాబట్టి ఇప్పటికైనా ఈ విషయాలను సమస్య చేసి మన అందరం కలిసికట్టుగా పనిచేయడానికి పార్టీ పెద్దల వద్ద నిర్ణయం తీసుకోవాలని, కూర్చొని మాట్లాడుకొని సమస్యను సర్దుమణుచుకుంటామని, అందరం కలిసికట్టుగా పార్టీకి పనిచేద్దామని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.